గోవింద మహారాజ్య మమోపాత్రాయ సమస్తాయం త్రిదక్షత్వారస్య పరమేశ్వరాః వేత్యేర్తి శుభోషోమరముహూర్తస్య మహావిష్ణురాజ్యాయస్య ప్రవర్తమానస్య బ్రాహ్మణ దివితవరాహత్వే శ్వేతవరాకల్పవైవస్వతే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబద్వీపే భరతవర్షే భరతఖండమేరోర్దక్షిణः దిగ్భాగే శ్రీశైలస్యైశాన్యప్రదేశ దండకార్ణ్యాం గోదావర్యామస్తే స్త్రీ క్రోధనామ సంవత్సరాः దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే మంగళవారే సర్వత్రాః చతుర్దశివాసరः శ్రీ హనుమంతస్య సుపత్ర సమేతస్య సర్వత్ర ధ్యాయ గోత్రోద్భవస్య గాత్రీ కాశీ గోత్రోద్భవస్యాః నరేంద్ర మోడీ నామధేయస్యానః అస్మాకాన సకుటుంబాన సమాజాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య సకల కార్య అనుకూలత దినదిన ఉన్నత స్థాయు అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. పుష్పాలు అలాగే చేతులు పెట్టేసుకోండి. ఓం గణానాత్వాహ గణపతిగం భవామమే కవింగం కవింగ భీడానిపవస్రవష్టవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మాణస్పతం మాననుతవే సేదస్నాతస్య శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకంఠాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజానం గణాధిపాయ నమః. ధూమకేతవే నమః. గణదక్షానం బాలచంద్రికాయ నమః. గజానాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణానం హేరంబాయ నమః. సత్యాదత్య పూర్వయాయ నమః. శ్రీ మహాగణాధిప.
స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు, అనంతపురం. సేవా పక్వాడలో భాగంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ రొంగల గోపి శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీ సందిరెడ్డి శ్రీనివాసులు గారి పిలుపు మేరకు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గుంతకల్ అసెంబ్లీ నందు గుత్తి మండలం నందు గుత్తి కోట ఆంజనేయ స్వామి గుడి నందు వారి పేరున ఈరోజు అర్చన చేయడం జరిగింది. వారు ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలతో పాటు ఈ దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపాలని, ప్రజలందరూ కూడా వారి నాయకత్వంలో చల్లగా ఉండాలని అందరూ కూడా వారికి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు శ్రీ బల్కా నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరోజీరావు గారు, అదేవిధంగా ఆ, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు తెగదొడ్డి తిమ్మారెడ్డి గారు, అదేవిధంగా అసెంబ్లీ కో కన్వీనరు రాయల్ డాబా రామాంజనేయులు గారు, అదేవిధంగా మన్ కీ బాత్ కన్వీనరు మాణిక్యం గారు, అదేవిధంగా ఆ, మా ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు వెంకప్ప గారు, అదేవిధంగా ఆ, జనసేన నాయకులు ఆ, నాగయ్య గారు, అదేవిధంగా జనసేన యువ నాయకులు సీఎం ధనా గారు, ఆ, అదేవిధంగా ప్రజలంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంక నా వెంకప్ప. వెంకప్ప. జనసేన. నాగయ్య.
అందరూ కూడా వారు చ- కలకాలం పాటు చల్లగా ఉండాలని అందరూ కూడా దీవించారు. జై హింద్, భారత్ మాతాకి జై.
జై.